రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ పై చర్యలు తీసుకోవాలని నిరసన కొనసాగుతున్నాయి. వేములవాడ పట్టణంలో బీసీ సంఘాల ఆధ్వర్యంలో కలెక్టర్ తీరుపై నిరసన వ్యక్తం చేశారు. హాజరైన అన్ని బీసీ కుల సంఘాల ప్రతినిధులు హాజరయ్యారు. కలెక్టర్ సందీప్ కుమార్ ఝాపై చర్యలు తీసుకోవాలని వేములవాడ అడిషనల్ ఎస్పీ శేషాద్రి రెడ్డికి బీసీ సంఘాలు ఫిర్యాదు చేశారు. బీసీ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కాబట్టి అవమానం చేశాడని, ప్రజలచే ఎన్నుకోబడిన నాయకుడికి ప్రోటోకాల్ పాటించకపోవడంపై తన ఉద్దేశం ఏంటో చెప్పాలని అన్నారు. ఉన్నత స్థాయిలో ఉండి కూడా బాధ్యతారాహిత్యంగా కలెక్టర్ వ్యవహరించారన్నారు. ప్రభుత్వం వెంటనే కలెక్టర్ సందీప్ కుమార్ ఝాను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ఇవాళ అగ్రకుల ఆధిపత్యం అనేది బీసీ ఎమ్మెల్యేపై చూపించారని ఫైర్ అయ్యారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే కలెక్టర్ సందీప్ కుమార్ ఝాపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
వర్ధిల్లాలి బీసీల ఐక్యత, జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, జై బీసీ. కలెక్టర్ గారిపై వర్ధిల్లాలి బీసీల ఐక్యత, రాజ్యాంగాన్ని అవమానపరిచిన కలెక్టర్ గారిపై రాజ్యాంగ వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి అణగారిన కులాల ఐక్యత, రాజ్యాంగాన్ని అవమానపరిచిన జిల్లా కలెక్టర్ గారిపై.
విలీన దినోత్సవం రోజున బీసీ బిడ్డ అయినటువంటి వేములవాడ శాసనసభ్యులు, ప్రభుత్వ విప్పు వారిని అవమానించడం బ్రాహ్మణిజం అహంకారం అవుతుంది. ఇది బ్రాహ్మణిజం అహంభావంతో ఆ కలెక్టరు ఏదైతే ప్రవర్తించిండో, అవమానపరిచిండో వెంటనే అతనిపై చర్య తీసుకోవాలి. అతన్ని ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేస్తారా, మేమైతే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. బ్రాహ్మణిజం ఒక పక్క రాజ్యం ఏలుతుంటే బ్రాహ్మణిజం, బ్రాహ్మణులను అంటలేము మేము. బ్రాహ్మణిజం అంటే ఏనాడో 100-200 సంవత్సరాల నాటి ఆలోచన విధాన్ని బుర్రలు ఉందంటే ఇవాళ జనాలందరికీ నువ్వు మేలు చేసేవాడివి కాదు. అంటే కేవలం నీ బ్రాహ్మణిజానికే అనుకుంటే మేమైతే బ్రాహ్మణులు ఏ కులం లేదని, కుల మతాలు లేవు అని మేము అందరినీ కలుపుకొని అందరితో స్నేహభావంగా ఉంటున్నటువంటి మేము ఇవాళ నువ్వు విడదీసి కావాలని ఇది రెచ్చగొట్టి అహంభావంతో ఒక జెండా ఎగిరేసినాక వచ్చి జనాలంతా చూస్తుర్రు. అది నువ్వు సెల్యూట్ కొట్టడం, ఆ సెల్యూట్ ఎట్లా కొడుతుందంటే సింపుల్గా ఆనాడు ఎంతోమంది అమరులై ఈ రాష్ట్రాన్ని పేద ప్రజలు పోరాడి సాధించినటువంటి ఈ రాష్ట్రాన్ని విలీనం చేసినటువంటి ఆ రోజు జెండా ఎత్తిన రోజు ఈ అవమానించడం చాలా దుర్మార్గం. అందులో
రాష్ట్ర ప్రభుత్వం బుధవారం రోజున రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో అధికారికంగా ఏర్పాటు చేసిన ప్రజాపాలన వేడుకల్లో కలెక్టర్ గారు ఒక ఐఏఎస్ అధికారి, జిల్లా మెజిస్ట్రేట్ అధికారాలు ఉన్న అధికారి పూర్తిగా నిర్లక్ష్యం చేయడం, నిర్లక్ష్యం వహించడం చాలా బాధాకరం. ఒక ప్రభుత్వ ఉద్యోగి అయి ఉండి, బాధ్యత గల వ్యక్తి అయి ఉండి ప్రభుత్వం నిర్వహించిన కార్యక్రమాలను సంపూర్ణంగా నిర్వహించకపోవడం, నిర్లక్ష్యం వహించడాన్ని బీసీల పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాము. అట్టి కార్యక్రమంలో బీసీ బిడ్డ, ప్రజల చేత ఎన్నుకోబడిన, ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నుకోబడిన శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు ఆది శ్రీనివాస్ గారు పాల్గొన్న కార్యక్రమంలో కలెక్టర్ గారు నిర్లక్ష్యంతో కార్యక్రమానికి ఆలస్యంగా రావడం, జాతీయ పతాక ఆవిష్కరణ కార్యక్రమం పూర్తయిపోయిన తర్వాత రావడం, జాతీయ గీతాన్ని ఆలాపించే సమయంలో సైరన్ వేసుకుంటూ రావడం అది చాలా బాధాకరం. మరి దీన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాము. ఇంత నిర్లక్ష్యంగా ఉన్న కలెక్టర్ను ప్రభుత్వ పరంగా వెంటనే తగిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మనది ప్రజాస్వామ్య దేశం, ప్రజల చేత ఎన్నుకోబడిన దేశం, ప్రజలు తమకు తాము పరిపాలించుకుంటున్న దేశం. అలాంటిది ప్రజల చేత ఎన్నుకోబడ్డ శాసనసభ్యుడు ప్రభుత్వ విప్పు ఆది శ్రీనివాస్ గారి పట్ల ప్రోటోకాల్ పాటించక మరి జిల్లాలో జరిగే సంక్షేమ కార్యక్రమాలే కానీ, అభివృద్ధి కార్యక్రమాలే కానీ వాటన్నిటికీ సంబంధించిన నివేదికను శాసనసభ్యులు గారికి ఇవ్వడం అది ఆనవాయితీ. మరి ఆనవాయితీని విస్మరించి నిర్లక్ష్యంగా ఉన్న కలెక్టర్ గారిపై వెంటనే తగిన చర్య తీసుకోవాలి. మరి కలెక్టర్ గారు ఒక బీసీ బిడ్డ ఆది శ్రీనివాస్ గారిని నిర్లక్ష్యం చేశాడా? మరి ఐఏఎస్ అధికారి ఉండి వారి బాధ్యతలు తెలియక నిర్లక్ష్యం చేశాడా? మరి ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ప్రజలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నాడా? అర్థం కావడం లేదు. ఏది ఏమైనప్పటికీ ఆయన మీద తగిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఈ రాష్ట్ర ప్రభుత్వంపై ఉన్నదని రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని ప్రజలకు, ప్రజాప్రతినిధులకు అందరికీ బహిరంగ క్షమాపణ చెప్పాలని బీసీ సంఘం పక్షాన డిమాండ్ చేస్తున్నాం.